So hello friends, చాలామంది మన వాళ్ళైతే కామెంట్ చేశారు కాకరకాయ పులుసు ఎలా చేయాలని. ఈ వీడియోలో చూసుకుందాం.
సో చూడండి ఇక్కడ
పెట్టుకోండి ముందుగా కాకరకాయ పులుసుకు. సో ఆ తర్వాత ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టుగా చిన్న కాకరకాయలను సన్నగా తరిగి పెట్టుకోండి. ఒక రెండు నుంచి మూడు ఆనియను, అలాగే ఒక రెండు నుంచి మూడు టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్ని తీసుకొని పొయ్యి పైన పెట్టి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడి కాగానే అందులో ఆల్రెడీ మనం వీడియోలో ముందుగా చూపెట్టిన విధంగా పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఆనియన్ కూడా వేసుకోండి. ఇలా ఆనియన్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. అది కొద్దిగా దోరగా అయ్యేలాగా చూసుకోండి. సో మిర్చి ఉన్ను ఆనియన్ రెండు కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఒకసారి చూడండి ఆనియన్ అలాగే పచ్చిమిర్చి ఎలా వేగుతున్నాయో. ఈ టైంలో ఒకటి నుంచి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అల్లం కొద్దిగా పచ్చివాసన పోగానే ఒక రెండు స్పూన్ల పసుపు కూడా వేసి కలుపుకోండి. చూడండి, ఫస్ట్ మిర్చి వేసాం, తర్వాత ఆనియన్, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత పసుపు వేసి ఒకసారి లో ఫ్లేమ్లో బాగా కలుపుకోండి. సో లేకపోతే ఇక్కడ మాడిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. మీకు ఆల్రెడీ వీడియోలో చూపెట్టాను కదా, ఒక రెండు టమాటాలు కోసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ రెండు టమాటాలను ఆ నూనెలో అంటే ఆ మిక్చర్లో వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోండి. సో ఈ కాకరకాయ పులుసులో కరివేపాకు కంపల్సరీగా వేయాలి. ఇదే మనకు ఒక మంచి టేస్ట్. మీరు ఏ పులుసు కూర వండుకున్నా కరివేపాకు వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఆల్రెడీ మనం వీడియోలో ముందుగా చూపెట్టిన విధంగా కాకరకాయలు ఆల్రెడీ కోసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఒకసారి వేసుకొని అన్నిటినీ కలిపి ఒకసారి బాగా కలుపుకోండి. సో ఇదంతా మనకు లో ఫ్లేమ్లోనే జరగాలి. ఒకసారి చూడండి, మిర్చి వేసాం, తర్వాత ఆనియన్, ఆనియన్ తర్వాత టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కాకరకాయలు, ఆ మనం కోసుకున్న కాకరకాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కాకరకాయలు కొద్దిగా మరిగినట్టు కనబడగానే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల కారం పొడి కూడా వేసుకొని కలుపుకోండి. సో అదేవిధంగా ఒక రెండు స్పూన్ల ఉప్పు కూడా వేసుకోండి. సో ఉప్పు కొద్దిగా తక్కువనే వేసుకోండి, ఎందుకంటే మన చివర్లో మళ్ళీ మన టేస్ట్ సరిపడంత వేసుకోవచ్చు. కారం కొద్దిగా ఎక్కువైనా
కానీ ఉప్పు కొద్దిగా ఎక్కువైనా కానీ కూర మొత్తం డ్యామేజ్.
ఇప్పుడు వీటన్నిటిని
ఒకసారి.
బాగా కలుపుకొని ఇప్పుడు దానిపైన మూత పెట్టుకొని ఒక లో ఫ్లేమ్లో ఫస్ట్ ఒక నిమిషం హై ఫ్లేమ్ పెట్టి తర్వాత లో ఫ్లేమ్ పెట్టి బాగా ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఒకసారి మూత తీసిన తర్వాత ఆయిల్ అనేది ఎలా బయటకు వస్తుందో. ఈ ఆయిల్ ఇలా బయటకు వచ్చినప్పుడు ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసులాగా చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమంలో ఆ పులుసుని పోసేసుకోండి. చింతపండు పులుసును పోసుకొని ఒకసారి బాగా కలపండి. ఇది పోసేటప్పుడు కొద్దిగా లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి, లేకపోతే కింద కాకరకాయ ఆ మిశ్రమం అంతా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇలా బాగా మన వీడియోలో చూస్తున్నట్లుగా బాగా మసల పెట్టుకోండి. ఇలా మసులుతున్నప్పుడే జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోండి. ఈ కాకరకాయ పులుసులో ఈ పొడి అనేది కంపల్సరీగా మనం వేసుకోవాల్సి ఉంటుంది. వేసుకొని బాగా కలపండి. సో కలిపిన తర్వాత కొద్దిగా దానిపైన కొత్తిమీర వేసుకొని చూడండి ఇక్కడ మనకి ఎలా వచ్చిందో. కొత్తిమీర వేసుకొని దాన్ని సర్వ్ చేసుకోవడమే, అంతే. మన కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి.